ఇలాంటి నాలుగు ఇళ్లకు లక్ష్మీదేవి ఎప్పుడూ వెళ్ళదు, పేదరికం అనుభవిస్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందని నమ్మకం. అందుకే అందరూ వివిధ రూపాల్లో ఉన్న లక్ష్మీదేవి పటాలను, బొమ్మలను పూజిస్తారు. లక్ష్మీదేవి సకల సంపదలకు ఆదిదేవత. ఆ తల్లి అనుగ్రహం ఉంటే చాలు మనకు అన్నీ లభిస్తాయి అని అంటారు మన పెద్దలు. లక్ష్మీదేవిని చంచల స్వభావి అని కూడా అంటారు. దీనికి కారణం ఏమిటంటే ఏ దేవుని ఉపాసన చేస్తారో ఆ దేవుని తత్వము ఉపాసకుని వద్దకు వస్తుంది. దాని అనుసారంగా లక్షణాలు కనబడుతూ ఉంటాయి. శ్రీలక్ష్మి ఉపాసన చేసిన ధనప్రాప్తి కలుగుతుంది. ఈ ఉపాసన తగ్గించిన అహం జాగృతమై ఆ దేవతాతత్వం ఉపాసకుడిని వదిలి వెళ్ళిపోతుంది. అప్పుడు మనుషులు తప్పును ఒప్పుకోలేక లక్ష్మీదేవి చంచలమైనదని అంటూ ఉంటారు. ఈ రోజుల్లో డబ్బులు లేనిదే ఏ పని జరగదు. కొంతమంది దగ్గర విపరీతంగా డబ్బు ఉంటుంది, కొంతమంది దగ్గర అసలు డబ్బే నిలవదు. దీనికి కారణం ఏమై ఉంటుంది అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎవరి మీద అయితే లక్ష్మీ కటాక్షం ఉంటుందో వారి దగ్గర మాత్రమే డబ్బు నిలిచి ఉంటుంది. మరి లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే ఏం చేయాలి అనే విషయానికి వస్తే, లక్ష్మీదేవి కటాక్షం కోసం చాలామంది చెబుతూ ఉంటారు, ఇలా చేయండి, అది చేయండి, కానీ అవి ఏమీ అవసరం లేదు. ఇప్పుడు మనం చెప్పే కొన్ని విషయాలు ఫాలో అవ్వండి చాలు ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంట్లో ఉండే ఆడవారు అంటే అమ్మ, భార్య, చెల్లి, అమ్మ, నాన్నమ్మ, అమ్మమ్మ వీళ్ళే కదా మన ఇంటిని నడిపేది. అనవసర ఖర్చులు తగ్గించి డబ్బును పొదుపు చేసేది వీళ్ళ వల్లే మన ఇల్లు ఎప్పుడూ నిత్యం సంతోషంగా ఉంటుంది. అందుకే ఇంట్లో ఉండే స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. కానీ అందరూ ఆడవాళ్ళు ఒకేలా ఉండరు, కొంతమంది డిఫరెంట్గా ఉంటారు. డబ్బును ఖర్చు చేస్తూ వాళ్ళ గురించి వీళ్ళ గురించి అనవసర కబుర్లు చెబుతూ కాలం గడిపేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి లక్ష్మీదేవి అస్సలు రాదు. ఇలాంటి స్త్రీలు ఉన్న ఇంటికి లక్ష్మీదేవి అస్సలు రాదని గరుడ పురాణం చెబుతోంది. ఇక రెండవ విషయం ఏమిటంటే, ఏ స్త్రీ అయితే చీపురును కాళ్ళతో తొక్కుతుందో అలాంటి స్త్రీ ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ రాదు. చీపురు శనిదేవుని ఆయుధం. అలాంటి చీపురును కాళ్ళతో తొక్కితే లక్ష్మీదేవి కాదు, దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. మన శాస్త్రాల్లో ప్రతిదానికి ఒక ప్రత్యేక స్థానం ఇచ్చారు. చీపురికి కూడా ఒక ప్రత్యేక స్థానం ఇచ్చారు. అందుకే చీపురికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాల్సిందే కాబట్టి చీపురుని గౌరవించాల్సిన అవసరం లేదంటే కోరి కోరి కష్టాలు కొని తెచ్చుకున్నట్లే అవుతుంది.
మూడో విషయం ఏమిటంటే ఎవరైతే ఇంట్లో శుభ్రం పాటించరో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదు అని మన పురాణాలు చెబుతున్నాయి. పెద్దలు కూడా చెబుతారు, ఎప్పటికప్పుడు ఇంటిని క్లీన్గా ఉంచుకోవాలి అని. అలాంటి వారి ఇంట్లోనే లక్ష్మీదేవి నిలిచి ఉంటుంది. ఇక నాలుగో అంశం ఏమిటంటే కొంతమంది స్త్రీలు చేతికి వేసుకున్న గాజులు పొరపాటున పగిలితే ఆ గాజు ముక్కలను డస్ట్బిన్లో వేస్తారు. కానీ అలా డస్ట్బిన్లో గాజులు వేస్తే పేదరికం అనుభవిస్తారు. లక్ష్మీదేవి మీ ఇంటికి రాదని పెద్దలు అంటూ ఉంటారు. మరి పగిలిన గాజు ముక్కలను ఏం చేయాలంటే ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పాతిపెట్టాలి. అప్పుడే లక్ష్మీదేవికి కోపం రాకుండా ఉంటుంది. మన ఇంట్లో ఉండే ప్రతి వస్తువు ముఖ్యమైనదే. ఎవరైతే తలుపులు వేగంగా వేస్తారో లేదా మూసేస్తారో వారి ఇంట్లో కూడా ఇప్పటికీ లక్ష్మీదేవి నిలవదు. అసలు అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రానే రాదు. తలుపులు అలా ఫాస్ట్గా వేస్తే లక్ష్మీదేవికి కోపం వచ్చి బయటకు వెళ్ళిపోతుంది. కనుక ఇంట్లో పెద్ద శబ్దం లేకుండా నెమ్మదిగా తలుపులు వేయాలి. ఎవరైతే ఇంటిని, ఇంట్లో ఉండే వస్తువులను జాగ్రత్తగా చూసుకుంటారో అలాంటి వారి ఇంటికి ఇళ్ళవేళలా లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. అలాగే ఇంట్లో నుండి గుమ్మం దగ్గర భోజనం చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఇంట్లో ఉండే ఇల్లాలు గుమ్మం దగ్గర కూర్చొని భోజనం తినడం అశుభం అని హిందూ పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, అవసరం లేకపోయినా అనవసర ఖర్చులు పెట్టడం కూడా లక్ష్మీదేవి నిలవకపోవడానికి కారణం. అందరి ఇళ్లలో కూడా దరిద్రం తాండవిస్తుంది. ఇక లక్ష్మి ఇప్పుడు మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లో ఉండాలంటే వారంలో ఒక్కసారి అయినా ఉప్పు నీటితో ఇల్లు మొత్తం తుడుచుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఉప్పు నీటితో ఇంటిని తుడుచుకోవడం వల్ల మైక్రో బ్యాక్టీరియా పోయి ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయని చెబుతున్నారు. అలాగే పూర్తి ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఆరోగ్యం కూడా సంపదే. ఆరోగ్యం అంటే లక్ష్మీదేవి కటాక్షం మన మీద ఉన్నట్టే. కొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. ఈ పనులు ఆపోజిట్గా చేస్తే దరిద్ర దేవత ఇంటికి వస్తుంది. పాల సముద్రం నుండి లక్ష్మీదేవి ఉద్భవించినప్పుడు ఇంద్రునికి తాను ఎక్కడ ఉంటాను అనేది చాలా స్పష్టంగా వివరించింది. ధర్మ కర్మలను నిర్లక్ష్యం చేసి నీతి నియమాలను అతిక్రమించి కామంతో ఉండే వ్యక్తులు ఉండే ప్రదేశంలో లక్ష్మీదేవి ఉండదు. ఏ వ్యక్తి అయినా లేదా కుటుంబమైనా అహంకారం లేదా అజ్ఞానంతో వ్యవహరించి మనసాక్షికి విరుద్ధంగా ప్రవర్తిస్తే అలాంటి వారి చెంతన కూడా లక్ష్మీదేవి చేరదు. అత్యాశపరులైన వారి దగ్గర కూడా లక్ష్మీదేవి కొలువై ఉండదు. కర్మలన్నింటిలో దురాశ చాలా పెద్దది. అన్ని పాపాలకు దురాశ మూలమని శాస్త్రాల్లో పేర్కొన్నారు. అందువలన దురాశపరుల దగ్గర కూడా తాను ఉండనని లక్ష్మీదేవి ఇంద్రునికి చెప్పింది. హింసను ప్రేరేపించేవారు ఉండే ప్రదేశంలో, హింసాత్మక ప్రదేశంలో లక్ష్మీదేవి ఉండడానికి అంగీకరించదు. మానవులపై, మూగజీవులపై హింసకు పాల్పడిన వారికి లక్ష్మీదేవి దూరంగా ఉంటుంది. అంతేకాదు, అలాంటి వారికి కష్టాలను కలుగజేస్తుంది.
ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ లక్ష్మీదేవి కొలువుతీరి ఉంటుంది. మహిళలను అవమానపరచడం, వారిని కించపరచడం, స్త్రీలపై దౌర్జన్యాలకు పాల్పడడం వంటివి చేస్తే లక్ష్మీదేవి అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. తమలోని లోటుపాట్లను సవరించుకుంటూ ఒకరినొకరు గౌరవించుకునే సభ్యులు ఉండే కుటుంబంపై లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. అతిథులను గౌరవించడం, అలాగే వచ్చిన అతిథులను ఖాళీ కడుపుతో కానీ ఒట్టి చేతులతో కానీ పంపని ఇల్లు పుణ్యక్షేత్రాలతో సమానం. అలాంటి ఇల్లు లక్ష్మీ నివాసమై ఉండడమే కాదు, అలాంటి కుటుంబాలు సిరి సంపదలతో తులతూగుతూ ఉంటాయి. ప్రేమానురాగాలతో అన్యోన్యంగా కాపురం చేసే భార్యాభర్తలు ఉండే ఇంటికి లక్ష్మీ ఆశీస్సులు సదా ఉంటాయి. అలా కాకుండా నిరంతరం పోట్లాడుకుంటూ కుటుంబ సభ్యులపై గౌరవం లేని జంటల ఇంటి నుండి లక్ష్మీదేవి వదిలి వెళ్ళిపోతుంది. ఎక్కడ అహం ఉంటుందో అక్కడ శుభ్రత, భక్తి అనేది ఉండదు. అక్కడ అమ్మవారు నిలవదు. ఈ విషయాన్ని లక్ష్మీదేవి ఇంద్రునికి స్పష్టంగా తెలియపరిచింది. కాబట్టి లక్ష్మీదేవి ఇంటికి రావాలంటే లక్ష్మీదేవికి నచ్చని పనులు చేయకూడదు. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.